మోడీ గారు ఇప్పుడు మన కేబినెట్లో ఒక తీర్మానం చేశారు, ఒకే దేశం ఒకే ఎన్నిక. ఈ ఒకే దేశం ఒకే ఎన్నిక అంటే అదేదో నినాదంగా బాగుందని చాలా మంది అనుకుంటున్నారు. ఎందుకు ఒకే దేశం ఒకే ఎన్నిక? ఖర్చులు తగ్గుతాయట. అందుకని అంటే ప్రజాస్వామ్యం పోయినా పర్వాలేదు, ఖర్చులు తగ్గితే చాలు. ఇది వారి యొక్క లాజిక్. హిట్లర్ కూడా ఇది చెప్పేవాడు, ఎవరైనా నేరం చేస్తే నేరం చేసిన వాళ్ళని అరెస్ట్ చేయాలి, విచారణ చేయాలి, ఎంక్వైరీ చేయాలి, కోర్టుకు సబ్మిట్ చేయాలి, కోర్టులో శిక్ష వెయ్యాలి, జైల్లో పెట్టాలి, జైల్లో పెట్టిన తర్వాత వారికి భోజనం పెట్టాలి, శిక్ష అయిందాక ఎంత ఖర్చు ప్రభుత్వానికి. నేరం చేసాడని తెలిస్తే వాడిని తుపాకీతోటి కాల్చేస్తే ఎంత డబ్బు మిగులుద్ది అని చెప్పేసి హిట్లర్ వాదన ఆ రోజు. అంటే ఖర్చు కోసం ప్రాణాన్ని తీసేసినా పర్వాలేదని చెప్పేసి వాదన హిట్లర్ ఏదైతే చేశారో అటువంటి వాదనే ఈ రోజు చెప్తున్నారు. ఖర్చు మిగులుద్దట, ప్రజాస్వామ్యం ఏమైనా పర్వాలేదు. ఒక పంచాయతీ దగ్గర నుంచి, ఒక జిల్లా పరిషత్తు దగ్గర నుంచి, ఒక శాసనసభ దగ్గర నుంచి, ఒక పార్లమెంట్ దాకా, ఒక మున్సిపాలిటీ, ఇవన్నీ కలిపి ఒకేసారి ఎన్నికలు పెట్టాలి. 140 కోట్ల పైబడిన జనాభా కలిగిన దేశం, ఇన్ని భాషలు కలిగిన దేశం, ఇన్ని మతాలు కలిగిన దేశం, ఇన్ని కులాలు కలిగిన దేశం, దక్షిణాది, ఉత్తరాది, పశ్చిమం, తూర్పు ఇట్లాంటి ఉన్న దేశం. ఈ దేశంలో ఒకేసారి ఎన్నిక అని చెప్పేసి ఎలా సాధ్యం అవుతుంది? ఇంకా ప్రజలు ఎన్నుకునే హక్కు లేకుండా పోద్ది. ఈ ప్రభుత్వం మంచిది కాదు, ఈ పాలకులు అన్యాయం చేస్తున్నారు కాబట్టి వాళ్ళు పనికిరారు అంటే వాళ్ళని తీసేసేదానికి అవకాశం ఉండదు. ఆ వివరాలన్నీ. అలాగే ఖర్చు కూడా ఏమి తగ్గదు, ఖర్చు ఇంకా ఎక్కువ అవుతుంది. కానీ వారు ఎందుకు చేస్తున్నారు అని చెప్పంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉండకూడదు. ఈ రోజు అధ్యక్ష తరహా పరిపాలన చేయాలని గతంలో ఒకసారి ప్రయత్నం చేశారు, అందరం ఎదురు తిరిగాం కాబట్టి ఆగింది. ఈ దొడ్డిదోవన అట్లాంటి ప్రభుత్వాన్ని, కేంద్రం యొక్క పెత్తనాన్ని, రాష్ట్రాల యొక్క స్వయం ప్రతిపత్తి లేకుండా చేసే పద్ధతిని ఈరోజు, ఆ రోజు ఎన్టీ రామారావు 1983, 84లో ఆయన పదవి నుంచి తీసేసినప్పుడు ఆంధ్రుల ఆత్మగౌరవం కోసం ఆ రోజు ప్రజలు పోట్లాడారు. మళ్ళీ ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ప్రజలు సాధించుకున్నారు. ఇప్పుడు ఈ ఒక దేశం ఒక ఎన్నిక పద్ధతి వస్తే ఇంకా ఎన్ని, ఈ దేశం ఐక్యంగా ఉండదు, విభజనవాదాలు మళ్ళీ తలెత్తుతాయి. అటువంటి ప్రమాదకరమైన పరిస్థితి ఉంది. ఇటువంటి సందర్భంలోనే ఈ దేశాన్ని రక్షించుకోవాలనుకున్న వాళ్ళు, దేశభక్తులు అనుకున్న వాళ్ళు, ప్రజాస్వామికవాదులు అందరం కలిసి ఇతర అంశాల మీద తేడాలను పక్కన పెట్టి కలిసిపోవాల్సిన సందర్భం.